మహిళల పట్ల ఇదని ఇప్పుడు నాకు ఒకటి ఎక్కడో అన్నాను నేను, అది కరెక్టో లేదో మీరే క్లారిఫికేషన్ ఇవ్వాలి. వర్క్ స్పాట్లో ఇప్పుడు ఒక ఆఫీసర్ తన కింద నా పనిచేసే సబార్డినేట్కి నీకు ఇది ఈ పని చేయి, నీ ప్రమోషన్ ఇస్తాను నాతో గడిపితే అంటే అతను తన్ని ఆ సెక్షువల్ ఉపయోగించిన తర్వాత ప్రమోషన్ ఇస్తే నేరం కాదట, ప్రమోషన్ ఇస్తే మోసం చేస్తే నేరం అట.
ఇవ్వకపోతే నేరం.
అదే ప్రమోషన్ ఇచ్చేస్తే నేరం కాదు, ప్రమోషన్ ఇవ్వకపోతే నేరం.
అంటే ఇక్కడ మనం మనం చెప్పుకున్నంత ట్రివియల్ కాదు, మనం చెప్పుకున్నంత ట్రివియల్ కాదు. చట్టంలో ఏం చెప్పారు అంటే, ఏదో ఒక ప్రలోభంతో అవతల మనిషిని లైంగికంగా లొంగ తీసుకుంటే దానికి పదేళ్ళు ఇరవై ఏళ్ళు జైలు శిక్ష అని చెప్పి చెప్పారు.
ఉంది యాజ్ అండ్ డేట్ పాత చట్టం, సారీ పాత చట్టాలు
యాజ్ అండ్ డేట్ అంటే ఇప్పుడు కొత్త చట్టంలోకి వచ్చేస్తుంది అది.
వచ్చేసి అది విత్ పాత పాత చట్టం.
ఇక్కడ ఇంకొక గమ్మత్తైనటువంటి ఈ కొత్త చట్టంలో ఉన్నటువంటి అమెండ్మెంట్, పోలీస్ అధికారి విధి నిర్వహణలో భాగంగా ఎవరినైనా ఒక మహిళని పట్ల మా లైంగికంగా వేధింపులకు పాల్పడితే అది రుజువైతే అతనికేమో పదేళ్ళు జైలు శిక్ష. ఇట్లా ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, ప్రమోషన్ ఇటువంటి ఏదన్నా ఆఫర్ చేసి ప్రలోభ పెట్టి లైంగికంగా మహిళల్ని ఉపయోగించుకున్న వాళ్ళకి ఇరవై ఏళ్ళు జైలు శిక్ష ఒకసారి. అంటే పోలీస్ అధికారి చేసేది ఎక్కువ నేరమా, ఇండివిజువల్ చేసేది ఎక్కువ నేరమా?
అంటే వాడు పాపం అలసిపో దీని మాట మాట్లాడలేము మనం, అసలు దుర్మార్గంగా ఉంది
అది అది ఇది ఎక్కడ ద్వంద్వ ప్రమాణం?
అది. ఇది మీరు చెప్పింది ఒక చాలా గౌరవం. అదే ఇదే ప్రలోభ పెట్టి తర్వాత ప్రమోషన్, ఆ ప్రలోభ పెట్టి అది వాళ్ళ ఆఫర్ ఫుల్ఫిల్ చేస్తే మళ్ళీ కేసు ఉండదా జనరల్ మీద?
అదే ఇక ఆ స్థాయి దాకా వెళ్ళలేదు మనం. ఇప్పుడు చట్ట ఇంటర్ప్రిటేషన్ మన ఆ మధ్య ఒరిస్సా హైకోర్టు, చాలా హైకోర్టులు కూడా ఇచ్చారు, జడ్జిమెంట్స్ ఇచ్చాయి.
కానీ చట్టాలు అలాగ ఎవరు
అప్పుడు ఈ చట్టం లేదు. అత్యాచారానికి గురైనటువంటి అమ్మాయిని అత్యాచారం చేసిన వాడే పెళ్లి చేసుకుంటాను అంటే ఇంకా నీకు ఆడి మీద కోపం ఎందుకు, పోయి పెళ్లి చేసుకోమని చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి ఉన్నాయి.
అవును అది ఉంది. కానీ ఇక్కడ ఏంటంటే
అందువల్ల వీటిల్లో నుంచి మనం లోతుల్లోకి వెళ్ళి చూడటం అది అంత ఆరోగ్యకరమైనటువంటి చర్చ కూడా కాదు. ఎందుకంటే ఈ చట్టాలని
అంటే నా ఉద్దేశం అంటే మహిళలు కనీస రక్షణ కూడా లేకుండా పోద్ది కదా అనేది నా ఆవేదన.
అది కనీస రక్షణకు సంబంధించినటువంటి సవాళ్ళు అనేకం తలెత్తే ప్రమాదం ఉంది ఈ చట్టంలో. అంతవరకు నేను చెప్పగలుగుతాను. పాయింట్ బై పాయింట్ దేనికి ఏది అనేది మనం ఇక్కడ ఏమంటాం, పిక్టోరియల్ ప్రజెంటేషన్ వద్దు.
అవును కరెక్టే. సరే సార్, ఇప్పుడు అసలు మహిళలకి వాళ్ళ కుటుంబ హింస కానీ, లైంగిక వేధింపులు, పని ప్రాంతాలు కానీ, అత్యాచారాలు, లేకపోతే ఇటువంటి ఘటనలు జరిగినప్పుడు వాళ్ళకి రక్షణకి ఏమన్నా ప్రత్యేకంగా ఒక మరింత వాళ్ళకి పటిష్టంగా
అంటే పనిష్మెంట్ ఇప్పుడు ఎట్లుందంటే అండి, మీరు చూశారు కదా, వరంగల్లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక రేప్ జరిగింది, యాసిడ్ దాడి జరిగింది.
అవును, వరంగల్లో
ఇక్కడ మొన్న ఈ మధ్య అంటే రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది ఎన్నికల కంటే ముందు ప్రత్యూష ఎవరు I T city high hitech city దగ్గర ఒక ఇన్సిడెంట్ జరిగింది.
ఉంది అమ్మాయి
ఆయా సందర్భాల్లో వచ్చినప్పుడు జనంలో ఒక రకమైనటువంటి ఎమోషనల్ రెస్పాన్స్ వస్తుంది.
ఎమోషన్స్,
వాడిని చంపేయాలి, వాడిని చంపేయాలి, వాడిని చంపేయాలి, ఒక ఒక నేర ప్రవృత్తితో కూడినటువంటి ఆలోచన. ఆ నేర ప్రవృత్తితో కూడినటువంటి ఆలోచనలకి కావాల్సినటువంటి ఎంకరేజ్మెంట్ ఈ చట్టాల్లో కనిపిస్తుంది. అంటే ఒక నేరం జరిగిందా, వాడికి ఉరిశిక్ష వేసేయండి. ఇంకో నేరం జరిగిందా, వాడికి లైఫ్ వేసేయండి. మామూలుగా లైఫ్ అంటే ఏంటి?
అదే పద్నాలుగు ఏళ్ళు అంటారు.
పద్నాలుగేళ్ళు అంటాం. ఈ మధ్యలో కొన్ని పరిమితులు ప్రత్యేకతలు ఉంటాయి, కాస్త ముందు రావచ్చు వెనక రావచ్చు, ఏదైనా కాదు. ఇప్పుడు దానికి సంబంధించినటువంటి డెఫినేషన్లో ఏం మార్చారు డ్రాఫ్ట్లో? ఫైనల్ డెఫినేషన్, ఫైనల్ చట్టంలో మనం చూసుకోవాలి. దాంట్లో మనిషి బ్రతికినంతకాలం జైల్లో ఉండాలి,
అంటే life
entire life.
Till he death
ఇక టిల్ his death అనలే కానీ న్యాచురల్ లైఫ్, to the extent of natural life అనే పదం వాడారు.
అంతే కదా మరి. అంతే, ఏమైనా జబ్బు చేశానో ఇంకా పళ్ళు ఏమైనా పరిస్థితి ఇంటికి పంపించవచ్చాము.
ఇప్పుడు ఎన్ఐఏ కేసులు ఉన్నాయి కదా, చాలామంది ఒక స్టాన్ స్వామి అనారోగ్యంతో చనిపోయాడు.
చనిపోయాడు.
ఇక అటువంటి జైల్లో ఉన్నటువంటి వాళ్ళు అనారోగ్యంతో చనిపోయి అక్కడ వాళ్ళు కాలం చేయాల్సిందే తప్ప వాళ్ళు బయటకు వచ్చే పరిస్థితి అవకాశం లేదు అన్న పద్ధతుల్లో ఈ చట్టంలో కొన్ని క్లాజెస్ కనిపిస్తున్నాయి.
అది అంటే ఈ లెక్క నేను చూస్తుంటే అసలు అసలు ఇక్కడ మానవత్వం అనేది ఇక్కడేం కనపట్లేదు అక్కడ.
మానవత్వం ఉందా లేదా అనే మాట మానవత్వానికి సంబంధించి అది ఎమోషనల్ కాన్సెప్ట్ కాదు.
కానీ కనీసం అదే హ్యూమన్ రైట్స్ పోనీ, అదే హ్యూమన్ రైట్స్, హ్యూమన్ రైట్స్ మానవత్వంతో లింక్ అయినది హ్యూమన్ రైట్స్ కూడా,
మానవ హక్కులకి అవకాశం లేదు. మానవత్వం వేరు, మానవ హక్కులు వేరు.
అదే హ్యూమన్ రైట్స్ కూడా లేవు
హ్యూమన్ రైట్స్ కూడా లేవు. మానవత్వం అంటే మీరు ఏదన్నా ఎండలో దప్పికతో పోయి పడిపోతా ఉంటే నేను వచ్చి మంచినీళ్ళు ఇస్తాను, అది మానవత్వం.
ఇప్పుడు. అది కూడా ఇప్పుడు అది కూడా నేరంలో కనపడుతుందేమో.
దానికి చట్టం గిట్టం ఏం లేదు.
అవతల వ్యక్తికి ఏదైనా అవతల వ్యక్తి ఏదైనా ప్రభుత్వ వ్యతిరేక అయితే వాడు మనుషులు ఇచ్చి బతికించామని కూడా అనొచ్చు రేపు.
ఇప్పుడు దేశద్రోహానికి సంబంధించి ప్రభుత్వేతర టెర్రరిజం నిర్వచనాన్ని చాలా గమ్మత్తుగా రాశారు. దేన్ని టెర్రరిజం అనాలి, దేన్ని టెర్రరిజం అనకూడదో ఇప్పుడు ఒక డిఫైన్ ఒక ఒక ఏమంటాం స్పష్టమైనటువంటి డెఫినేషన్ లేదు, నిర్వచనం లేదు ఇప్పటి వరకు.
నిర్వచనం
అంటే టెర్రరిజం గురించినటువంటి ప్రత్యేక చట్టాలు ఎందుకు వచ్చాయి? ఐపీసీలో అప్పట్లో ఈ అంశం లేదు కాబట్టి, ఆ తర్వాత వచ్చినటువంటి లక్షణం పరిణామం కాబట్టి అది వచ్చింది.
కూర్చో
దానికోసం మనకి రకరకాల చట్టాలు, defence of D I act, defence of India act దగ్గర నుంచి టాడా, పోటా ఈ చట్టాల వరకు వచ్చాయి. ఇప్పుడు అల్టిమేట్గా వాటి ఆ చట్టాల్లో ఉన్నటువంటి సారాంశం అంతా తీసుకొచ్చి మనం U A P A, unlawful activities prevention act కింద, ఊపా చట్టం కింద పెట్టాం.
ఉప
ఇప్పుడు నా ప్రశ్న ఏమిటంటే, ఈ టెర్రరిజం అన్న డెఫినేషన్ని జనరల్ లాలోకి తీసుకొచ్చాం, పీనల్ లా జన ఇండియన్ పీనల్ లాలో తీసుకొచ్చాం, భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ లేదంటే ఐపీసీ, పాత ఐపీసీ లిమిట్స్లో తీసుకొచ్చాం. ఈ కొత్త చట్టం ఎందుకు మళ్ళా? అప్పుడు ఓపా రద్దు అవుద్దా? లేదంటే ఒకే నేరానికి ఇటు ఓపా కింద అటు ఐపీసీ బిఎన్ఎస్ కింద కేసులు పెడతారా?
అంటే ఆవిడ కొత్త చట్టం ఏం చెప్తుంది ఒక్కసారి జస్ట్
కొత్త కొత్త చట్టంలో నిర్వచనానికి సంబంధించి చాలా వివాదాలు వచ్చాయి. ఇందా చెప్పాను కదా, విస్తృతమైనటువంటి వ్యాఖ్యానించుకునే అవకాశం ఇచ్చారు.
ఓ చెప్పారు, అది కరెక్టే,
దాన్ని మేధోమథనం జరిగిన తర్వాత దా ఆ నిర్వచనంలో ఉన్నటువంటి తప్పుని ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది గుర్తించిన తర్వాత దాన్ని ఊపా చట్టంలో టెర్రరిజం అంటే ఏమిటో, ఏం నిర్వచనం ఉందో ఆ నిర్వచనాన్ని తీసుకొచ్చారు తీసుకొచ్చారు టెర్రరిజం అన్న నిర్వచనానికి సంబంధించినటువంటి ఒక నేరానికి ఏది శిక్షో ఏది పరిష్కారమో నువ్వు పీనల్ కోడ్లు, ఇండియన్ పీనల్ కోడ్లోనే చెప్పిన తర్వాత మళ్ళా కొత్త చట్టం ఎందుకు, ఊపా చట్టం ఎందుకు?
ఇక్కడ పెట్టారు. అంటే రెండు పెట్టచ్చు
ఎక్కడ అంటే ఎంత అనాలోచితంగా ఈ చట్టాలని మార్పు చేసే ప్రయత్నంలో ఉన్నారు అంటే ఒక్కొక్క ఒక గ్రాండ్ ఈవెంట్ని క్రియేట్ చేద్దామని అనుకున్నటువంటి ప్రభుత్వం ఏది అవసరం ఏది అవసరం లేదు, ఏ లక్ష్యం కోసం ఏ మార్పు తీసుకురావాలి, ఏ మార్పు తీసుకురావాలంటే ఏ రకమైనటువంటి శాసన వ్యవస్థ పరిపాలనాపరమైనటువంటి విభాగం విధానం ఉండాలి అన్న స్పష్టత లేదు. ఈ చట్టాలని దాంట్లో జరిగినటువంటి మార్పుల్ని వీటన్నింటిని పరిశీలిస్తే మనకు పైకి చూడటానికి ఈ కాస్మెటిక్ చేంజెస్ చాలా ఉన్నాయి. కానీ రాజ్యాంగం భారతదేశంలో అమల్లోకి వచ్చిన తర్వాత భారతదేశంలో జరిగే ఏ చట్టమైనా సరే ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆదర్శాలకు లోబడి జరిగినటువంటి చట్టాలు,
ఆదేశాలకి లేదా స్ఫూర్తికి.
ఆ స్ఫూర్తికి లోబడి ఆ లక్ష్యాల్ని రాజ్యాంగం ఏదైతే ఆధునిక భారత నిర్మాణాన్ని కోసం రూపొందించుకున్నటువంటి పవిత్ర పవిత్ర గ్రంథం అని చెప్పి మనం అనుకుంటున్నామో అది బేసిస్ ఏ చట్టానికైనా. కానీ ఈ మూడు చట్టాల్లో జరిగినటువంటి మార్పులకి ఆ రాజ్యాంగం ప్రమాణాలు, రాజ్యాంగ వ్యవస్థలు, వాటి ప్రాతిపదిక, ప్రామాణికత, ప్రమా ప్రమాణత వీటితో సంబంధం లేకుండా ఒక ఆల్టర్నేటివ్ రూలింగ్ సిస్టమ్, ఆల్టర్నేటివ్ ఏమంటాం లీగల్ అడ్మినిస్ట్రేటివ్ సిస్టమ్ని తీసుకొచ్చే ప్రయత్నం ఈ ఇందులో కనిపిస్తుంది. ఒక్కొక్క డీలింకేజ్ అంటే జ్యూరిస్ప్రుడెన్స్ అంటే క్రిమినల్ లా ఏమంటాం, నేర వ్యవస్థ, న్యాయ వ్యవస్థ దాన్ని పరిపాలన వేరు, రాజ్యాంగం వేరు.
అవును వేరు.
దీని పాటికి ఇది చెప్తూ పోతే దాని పాటికి అది చెప్తూ పోద్ది. ఆ రకమైనటువంటి డీలింకేజ్ మన
అంటే ఒక విధంగా రాజ్యాంగ స్ఫూర్తి ఏమీ లేదంటారు, పూర్తిగా
రాజ్యాంగ స్ఫూర్తికి దూరంగా పోతూ అడుగులు వే ప్రయాణం ప్రారంభమైంది.
ప్రారంభమైంది.
ఇప్పుడు దాకా రాజకీయ నాయకుల ఉపన్యాసాల్లోనూ, పార్లమెంట్లో జరిగే ఘటనల్లోనూ, ఎన్నికలు జరిగే బహిరంగ సభల్లో జరిగే ఉపన్యాసాల్లోనూ మనకి కనిపిస్తుంది. అది ఇప్పుడు ఒక ఇన్స్టిట్యూషనలైజ్డ్ ఫార్మాట్లోకి వచ్చింది.
రాజ్యాంగానికి దూరంగా జరగడం పక్కన పెట్టడానికి స్థా
రాజ్యాంగం అక్కడ ఉంటుంది, జనవరి ఇరవై తారీఖు దాన్ని గౌరవిస్తాం, పూజ చేస్తాం, మనకి
నైవేద్యం పెడతాం, ప్రసాదాలు పెడతాం,
పుస్తకాలన్నీ తీసుకొచ్చి వినాయకుడి ముందు పెట్టి మళ్ళీ పొద్దున్నే తీసుకెళ్ళిన తర్వాత దాన్ని మనం ఏమంటాం పడవలో చేస్తాము, గాలిపటాలు చేస్తాం.
స్కూల్కి వెళ్తాం, అన్నీ చేస్తాం, ఏదైనా చేస్తాం,
అట్లా అట్లాగే ఇక్కడ రాజ రాజ్యాంగాన్ని పక్క అట్లాగే ఉంచేసి రాజ్యాంగ వ్యవస్థలు రాజ్యాంగం యొక్క ఆదర్శాలతో సంబంధం లేకుండా ఒక ప్రత్యామ్నాయ పరిపాలనా వ్యవస్థను రూపొందించే దిశగా ప్రభుత్వం అడుగులు వేసింది అని చెప్పి చెప్పడానికి ఈ పెద్ద ఉదాహరణ.
ఈ చండిపల్లి తెచ్చుతాం కూడా.